ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్ నందు ఎయిర్టెల్ వారు నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో సిఐ సుబ్బారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. ఇటీవల కాలంలో ఆన్లైన్ మోసాలు పెరిగిపోతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ వెబ్సైట్లు, ఫోన్ కాల్స్, మెసేజెస్ ద్వారా అడిగే వ్యక్తిగత వివరాలను ఎవరితోనూ పంచుకోవద్దని సూచించారు. అంతేగాక ఒకవేళ ఎలాంటి అనుమానాస్పద సందేశాలు లేదా కాల్స్ వచ్చినా వెంటనే పోలీసులను సంప్రదించాలని అన్నారు. ప్రజలతో నేరస్తులు స్నేహితులుగా మెలిగే ప్రయత్నం చేస్తూ వారి బ్యాంకు ఖాతా, ఓటీపీ, ఆధార్ నంబర్ వంటి ముఖ్యమైన సమాచారాన్ని తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నారని చెప్పారు. ఇలాంటి మోసాలకు బలి కాకుండా ప్రతి ఒక్కరూ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకునే విధంగా అప్రమత్తంగా ఉండాలని సిఐ సుబ్బారావు సూచించారు. కార్యక్రమంలో మార్కాపురం పట్టణ ఎస్ఐ అంకమరావు, ఎయిర్టెల్ ఉద్యోగులు, డిస్ట్రిబ్యూటర్లు తదితరులు పాల్గొన్నారు.
హాయ్, నా పేరు పవన్. నేను zonal manager Airtel payments bank చూస్తాను. ఇక్కడ ఈ రోజు మన డిస్ట్రిబ్యూటర్ వెంకటేశ్వర్లు గారితో ప్రీపెయిడ్ జెడ్ఎం భరత్ అండ్ ఇక్కడ ఉండే డిఎం మన నరేంద్ర ఆధ్వర్యంలో ఇక్కడ రీటైలర్స్ ఎవరైతే ఉన్నారో ఎయిర్టెల్ సిమ్ కార్డ్స్ అందరూ ఎయిర్టెల్ కి సంబంధించిన అందరు రీటైలర్స్ పిలిపించి సైబర్ క్రైమ్ మీద ప్లస్ వాళ్ళు చేసే సిమ్ కార్డ్స్ యాక్టివేషన్స్ వాటి మీద ఏదైతే కొన్ని ప్రాబ్లమాటిక్ థింగ్స్ జరుగుతాయో వాటికి సంబంధించి ఒక అవగాహన సదస్సు జరిగింది ఇక్కడ. దానికి ఇక్కడ సిఐ గారు, ఎస్ఐ గారు కూడా దానికి అటెండ్ అయ్యారు. వాళ్ళు కూడా వచ్చి ఇవ్వాల్సిన టిప్స్ ఈ రీటైలర్స్ ఎవరైతే ఉన్నారో అన్న ఎవరైనా బయట నుంచి వచ్చి ఎవరైనా సిమ్ కార్డ్ అడిగితే ఆల్రెడీ యాక్టివేషన్ అయిన సిమ్ కార్డ్ ఇవ్వడం, ఇలాంటి చిన్న చిన్న ఫ్రాడ్స్ ఏవైతే జరుగుతున్నాయో ఆ సిమ్ కార్డ్స్ గురించే అవగాహన కొన్ని టిప్స్ ఆయన ఇచ్చారు. అలాగే ఎయిర్టెల్ తరఫున ఎయిర్టెల్ స్పామ్ 2.0 అని చెప్పి ఒకటి లాంచ్ చేసింది. ఇది ఏంది అంటే మనకి ఎవరైనా సరే మన దగ్గర ఒక లింక్ ఏదైనా ఒక ఫ్రాడ్ జరుగుతుంటే ఆబ్వియస్లీ అది అమౌంట్ డబ్బులు చుట్టూనే ఉంటుంది. ఆ డబ్బులు ఏదైతే ఉంటుందో మనకు ఒక వచ్చిన లింక్ ని మనం ప్రెస్ చేయడం వల్ల మనకు కొన్ని డబ్బులు కట్ అయిపోతుంది. ఎయిర్టెల్ దీన్ని ఏం చేసింది అంటే అరికట్టింది. ఏంది అంటే మనకు వచ్చిన మెసేజ్ లో లింక్ అనేది అసలు హైలైట్ అవ్వదు. అంటే మీరు ప్రెస్ చేసిన లింక్ హైలైట్ అవ్వదు, మీకు ఒక చూపిస్తుంది it's a fraud link అని చెప్పి. సో ఆబ్వియస్లీ మీరు 100% సేఫ్ గా ఎయిర్టెల్ సిమ్ వాడచ్చు. ఎయిర్టెల్ సిమ్ వాడిన ప్రతి ఒక్కరికి ఇది అనేది అలర్ట్ ఉంటుంది. సిమ్ కావచ్చు, ఫైబర్ కావచ్చు, ఎయిర్టెల్ ప్రోడక్ట్ రెండు వాడే వాళ్ళకి. ప్లస్ ఇంకోటి ఏంటి అంటే మన ఫ్యామిలీలో మన ఇంట్లో ఈ లింక్స్ అన్ని జరిగేది మనం కొంచెం అడల్ట్స్, మనం చదువుకున్న వాళ్ళు మన దగ్గర జరగదు. బట్ ఇంట్లో పిల్లలు ఆడే ఫోన్లో కావచ్చు, మన పెద్దవాళ్ళు, మన తండ్రి, మదర్, ఫాదర్ ఎవరైనా కావచ్చు, మన తాతయ్య వాళ్ళకి ఏదైనా ఒక సిమ్ ఒక ఫోన్ ఇచ్చి ఉంటాం, వాళ్ళకి తెలియదు, రాగానే వాళ్ళు ఏదైనా గేమ్ ఆడుకుంటా ప్రెస్ చేసేయడం లింక్, ఇలాంటివి కూడా జరుగుతుంటాయి తెలియకుండా కొన్ని హఠాత్తుగా. సో ఇవన్నీ కూడా లేకుండా వచ్చిన లింక్ ని ప్రెస్ చేసి అయ్యే ప్రసక్తే లేదు ఈ స్పామ్ 2.0 వల్ల. So it's a best one. మన ఇంట్లో వాళ్ళకి కావచ్చు, మన ఇంట్లో ఉండే ఫ్యామిలీ మెంబర్స్, చిన్న పిల్లలు ఆడే ఫోన్ లో కావచ్చు, ఏదైనా సిమ్ ఖచ్చితంగా 100% ఎయిర్టెల్ సిమ్ వాడటం వల్ల దీన్ని మనం అరికట్టొచ్చు. Thank you, మీరందరూ సపోర్ట్ చేసిన దానికి, మీరు వచ్చిన దానికి. యా.
యా, ఇది నో కాస్ట్. ఈ ఏదైతే ఈ యూటిలైజేషన్ ఉంటుందో, ఈ ఫ్రాడ్ అరికట్టడం అనేది ఎయిర్టెల్ సిమ్ వాడే ప్రతి ఒక్కరికి, ఫైబర్ వాడే ప్రతి ఒక్కరికి it's free of cost, zero. వాళ్ళు రీఛార్జ్ చేసుకుని వాళ్ళ సిమ్ వాడకదారులు అయితే సరిపోతుంది. Thank you.